నెల్లూరు అభివృద్ధికి అన్ని విధాలా కట్టుబడి ఉన్నామని, నగర అభివృద్ధికి అనేక కార్యక్రమాలు చేపట్టామని పొంగూరు నారాయణ పేర్కొన్నారు. 7వ డివిజన్లో స్వీపింగ్ మిషన్ వాహనాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్లీనింగ్ మిషన్ల ద్వారా 49 రోజుల్లో నెల్లూరులో దుమ్ము లేకుండా చేస్తామని తెలిపారు. అవసరాన్ని బట్టి విడతల వారీగా స్వీపింగ్ మిషన్స్ వాహనాలను సంఖ్య పెంచుతామని, రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీల్లో స్వీపింగ్ మిషన్స్ అందుబాటులోకి తెస్తామని అన్నారు. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు.
13 ప్రకటించాలని అగ్నివేశ గారు ఆదేశంతో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా అనేకమైన కాంట్రాక్టర్లు అన్ని మున్సిపాలిటీస్కి యాక్చువల్గా ఇవ్వటం జరుగుతుంది. అయితే మున్సిపాలిటీస్ 50% పే చేయాలి, 50% ఆ యొక్క స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పే చేస్తుంది. ఆ నేపథ్యంలో ఈరోజు నెల్లూరులో 2 స్వీపింగ్ మిషన్స్ యాక్చువల్గా ఇవాళ ప్రారంభించాం. అన్ని మున్సిపాలిటీస్ ఇన్ఫార్మ్ చేస్తే ఎవరెవరికి ఎన్ని కావాలి, ఎవరెవరు ఎన్ని 50% బేర్ చేసుకుంటారు. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో ఎంతమంది ఉన్నాయి?
28 సార్ మొత్తం.
మొత్తం 28 ఉన్నాయి ఇప్పుడు. యాక్చువల్గా 100% స్వీపింగ్ కంప్లీట్గా మిషన్స్తో చేస్తే క్లీన్గా ఉంటుంది, హై క్వాలిటీ ఉంటుంది. అంతేకాకుండా డే బై డే ఎవరైతే ఈ పని చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది కూడా ఉండదు. వాళ్ళకు కూడా యాక్చువల్గా అనేక అనారోగ్యాలు వస్తున్నాయి. కారణం ఏంటంటే హైజీనిక్గా చేయటంలా. అందువల్ల ఏంటంటే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ల కార్యక్రమంగా చేస్తున్న ఈరోజు 2 స్వీపింగ్ మిషన్స్ యాక్చువల్గా ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఈ విధంగా రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో అన్ని మున్సిపాలిటీస్లో స్వచ్ఛ ఆంధ్ర వాళ్ళు అడిగారు, మీకు ఎన్ని మున్సిపాలిటీస్ కావాలి అని. ఆ విధంగా ముందుకు పోతున్నాం. అదేవిధంగా సిల్ట్ అయితే ఎంతో వేగవంతంగా రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీస్లో ఈరోజు తీస్తున్నారు. నెల్లూరులో కూడా అదేవిధంగా ఒక 15 రోజుల్లో తీయమని యాక్చువల్గా ఆదేశించాం, అదేవిధంగా చేస్తున్నారు. ఎడ్యుకేషన్ మీకు అందరూ తెలుసు, యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క BVS school అని చాలా చాలా ఫేమస్ గర్ల్స్ హై స్కూల్.
BVS.
దానికి అడ్మిషన్లే కొరకు అలాంటి స్కూలు. దాంట్లో కొన్ని క్లాస్ రూమ్ కన్స్ట్రక్షన్ కట్టిన బ్యాలెన్స్ ఉన్నాయి, దాన్ని కూడా డిస్కస్ చేసి పూర్తి చేస్తాను. వాళ్ళు బెంచ్లు కావాలన్నారు. ఇప్పుడు యాక్చువల్గా మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశించాను. విఆర్ హై స్కూల్లో కొన్ని బెంచీలు యాక్చువల్గా మిగిలిపోయినాయి, వాటిని ట్రాన్స్ఫర్ చేయమని. అదేవిధంగా ఇప్పుడే ఒక పార్కుని 11వ డివిజన్లో ఇనాగ్రేషన్ చేశాం. ఈ విధంగా డెవలప్మెంట్ యాక్టివిటీలో రాష్ట్రంలో 120 మున్సిపాలిటీస్ని డెవలప్ చేస్తున్నాం. ఈ మధ్యలో ఈ నేపథ్యంలో నెల్లూరు ఎమ్మెల్యేగా నా బాధ్యతగా 1 by 1 చేస్తున్నాను. నేను ప్రజలకు ఒకటే చెప్పేది, కొద్దిగా ఓపిక పట్టండి, ఖజానా ఖాళీ అయిపోయింది, ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా సర్దుబాటు అవుతుంది. త్వరలో ఈ 4 సంవత్సరాలు మీకు ఏదైతే మాట ఇచ్చామో అన్నీ చేయడం.